Hi hello welcome to my channel devansivlogs. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు వ్లాగు. ఇంకా పూజ చేయాలనేసి దేవుడి కోసం నైవేద్యంగా బెల్లం పొంగల్ చేస్తున్నాను. స్కూల్ లేదు ఈరోజు పిల్లలకి, సెకండ్ సాటర్డే కాబట్టి కొంచెం నిదానంగా ప్రశాంతంగా అయితే పనులు చేసుకుంటా ఉన్నాను. ఇంకా స్కూల్ ఉంది అంటే కొంచెం తొందరగా లేవడము, పనులు కూడా త్వరగా అయిపోతాయి. స్కూల్ లేదంటే మాత్రం నిదానంగానే ఉంటుంది. ఇంకా లేచి కసులు కొట్టి బండలు తుడిచి స్నానం చేసి పూజ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఒక పక్కన పూజ పనులు చేసుకుంటూనే ఇంకొక సైడ్ ప్రసాదం చేస్తున్నాను. ఇంకా అలాగే మా వాళ్ళు శబరిమల వెళ్ళేసి వచ్చారనమాట, ప్రసాదం ఇచ్చి పంపించారు మాకు కూడా. ఇంకా అన్నీ దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టాలి అనేసి అన్నీ తీసి పెట్టేశాను పక్కకి. ఇక్కడ ఇది వచ్చేసి మామిడి తాండ్ర అనుకుంటాను కవర్లోది. ఇంకా అలాగే అయ్యప్ప స్వామి ప్రసాదము, ఇంకా అరుణాచలం ప్రసాదము, ఇలా అన్ని రకాలు ఇచ్చారనమాట. ఇంక ఇవన్నీ పూజ చేసేటప్పుడు దేవుడి దగ్గర పెట్టేసి తర్వాత మా ఇంట్లో వాళ్ళు కూడా తింటారు. మా ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, మా పిల్లలు ఎప్పుడెప్పుడు తినాలి ఎప్పుడెప్పుడు తినాలి అనేసి. పూజ చేసే వరకు వద్దు అనేసి నేను పెట్టలేదన్నమాట. ఇంకొక పక్క పూజ పనులు చేసుకుంటూనే పనులు చేస్తున్నాను. పిల్లలు స్కూల్ కూడా లేదు కదా, పిల్లలు కూడా ఇంకా లేపి వాళ్ళకు కూడా స్నానాలు అయితే చేయించాను. ఇంకా స్కూల్ లేదంటే వాళ్ళకి కొంచెం నిదానంగా ఉంటారు, కాకపోతే ఇంకా పూజ అవి చేయాలి కదా అనేసి ఒకటేసారి పిల్లలు కూడా స్నానాలు అవి చేయించేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి పులగం చేద్దాము మధ్యాహ్నంకి అనేసి ఇక్కడ బియ్యం పెసరపప్పు రెండు కలిపి కడిగి నానబెట్టేసాను. మార్నింగ్ టిఫిన్ అంటే ఏం చేయలేదు, ఇంకా ప్రసాదాలే తినేస్తారు అనేసి. మధ్యాహ్నానికి పులగము, పచ్చిమిరపకాయల కారం, తర్వాత వచ్చేసి పచ్చి పులుసు ఇవి చేయాలి. మా పిల్లలకి బెల్లం చెప్పాను దంచండి అంటే అంతే ఇలా పొడి కొట్టేసి వెళ్ళి ఆడుకోవడానికి వెళ్ళారు. కింద ఉన్నారనమాట, ఇంట్లో కూడా లేరు. స్నానాలు చేసేసి కిందికి వెళ్ళిపోయారు ఆడుకోవడానికి. ఇంకా నా పనులు అయితే నేను చేసుకుంటా ఉన్నాను. పిల్లలు కూడా మాకు టిఫిన్ ఏం వద్దులే మమ్మీ అని చెప్పేసి చేయలేదు, లేదంటే ఏదో ఒకటి చేద్దాంలే అనుకున్నాను సింపుల్గా. ఇంక ఇదిగోండి ఇలా అయితే పూజ అయితే ఫైనల్గా పూర్తి చేసేసాను. ఇంకా చాలా రోజుల తర్వాత పూజ చేయలేదన్నమాట. పూజ చేసేసి ఈరోజు ఫోటోలన్నీ నీట్గా తుడిచి బొట్లు పెట్టేసి ఇంక ఇలా నైవేద్యాలన్నీ పెట్టేసి పూజ అయితే సింపుల్గానే పూర్తి చేసేసాను. ఇంకా పిల్లలు కూడా నాతో పాటు కూర్చున్నారనమాట. తర్వాత ఆడుకోవడానికి వెళ్ళారన్నాను కదా, పూజ చేసే టైంకి అంతా వచ్చేసారు. నైవేద్యాలు పెట్టేటప్పటికి వచ్చారు. కాలుమొహం కడుక్కొని వచ్చి మళ్ళీ కూర్చోండి అని చెప్పేశాను. అంటే కింద ఆడుకొని వచ్చారు కదా, కొంచెం దుమ్ము అలాంటిది ఉంటుందనేసి కాలుమొహం కడుక్కొని వచ్చి కూర్చొని ఇంకా నేను పూజ చేసుకుంటుంటే వాళ్ళు కూడా కూర్చొని హారతి అయితే తీసుకున్నారు. ఇంక ఈరోజు అయితే పూజ ఇలా పూర్తి చేసేసాను. ఇంకా డైరెక్ట్ మధ్యాహ్నం వంటనే అనమాట. వంట కూడా త్వరగానే చేసేస్తున్నాను. ఒక పక్క పులగం కోసం పెట్టేశాను, ఇంకొక సైడు పచ్చిమిరపకాయల కారం రోట్లో దంచాలి అనేసి పల్లీలు అయితే ఫస్ట్ వేయిస్తున్నాను. తర్వాత సామాన్లు అయితే సింకు నిండా ఉన్నాయి, అవన్నీ కడగాలి.
ఈ కారం వచ్చేసి రోట్లో దంచితేనే బాగుంటుంది. మిక్సీ పట్టేస్తే మా వాళ్ళకి అస్సలు నచ్చదు, నాకు కూడా నచ్చదులేండి, మా ఇంట్లో వాళ్ళకే కాదు. ఎంతైనా రోటి పచ్చళ్ళు అంటే రోట్లో దంచుకుంటేనే టేస్ట్ అనమాట. ఇంక ఇదిగోండి అలాగే పచ్చి పులుసు చేద్దాము అని చింతపండు కూడా నానబెట్టాను కొంచెము నీళ్ళల్లో. తర్వాత ఇంకా పచ్చిమిరపకాయల కోసము కవర్లో పచ్చిమిరపకాయలు తీసేసి కారం కోసము ఇంకా పచ్చిమిర్చి కడగాలి. అలాగే ఇంకా ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ వేసి చట్నీ అయితే చేస్తాను. పల్లీలు వేయించుకున్నాక అదే బండిలో పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, టమాటాలు వేసి బాగా మగ్గించుకొని ఇలా రోట్లో వేసేసుకొని దంచుకోవడమే. ఫస్ట్ పల్లీలు దంచుకోవాలి, అది పొడిలాగా. నేను మిక్సీ పట్టేసాను, అది పచ్చి పులుసు చేద్దామనేసి. ఇంకా ఆ పొడి తీసి ఇందులో వేసి మగ్గించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు ఫస్ట్ వేసి దంచుకొని ఇవంతా బాగా మెత్తగా అయ్యాక టమాటాలు వేసి దంచుకుంటే తగినంత ఉప్పు వేసేసుకొని కారం అనేది రెడీ అయిపోతుంది. బాగుంటుంది టేస్ట్. వేడివేడి అన్నంలో కానీ, ఉప్మాలో కానీ, దోశలే కానీ, దేంట్లోకైనా బాగుంటుంది. రొట్టెకైనా, చపాతీకైనా, ఒక్కదానికనే కాదు దేంట్లోకైనా కాంబినేషన్ ఇది సూపర్ ఉంటుందన్నమాట. ఇంకా పచ్చిమిరపకాయలు కారం ఉన్నాయనేసి కొంచెమే చేశాను, కాకపోతే కరెక్ట్ సరిపోయిందనమాట. ఇంక ఇదిగోండి ఫైనల్గా అయితే వంట మొత్తం చేసేసాను. తొందరగా చేశాను, టిఫిన్ ఏం తినలేదనేసి. పిల్లలైనా ఆటలలో పడి ఈరోజు ఫుడ్డే ఆశించుకోలేదు. తిందురాండి తిందురా అని వంగపోయినట్లు అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ గిన్నెలో వచ్చేసి పచ్చి పులుసు, ఇదిగోండి పచ్చి పులుసు, పచ్చిమిరపకాయల కారం, పులగం, ఈ కాంబినేషన్ వేరే లెవెల్ టేస్ట్ అంతే. ఇంకా మా పిల్లలు ఫుల్ పండగ. మా చిన్నోడికి పెద్దోడికి పచ్చి పులుసు అంటే బాగా ఇష్టం అనమాట. వాళ్ళు ఇదే వేయించుకొని తినేసారు. చట్నీ నేను, నా కూతురు, మా ఆయన మేము ముగ్గురం చట్నీతో తిన్నాము. పచ్చి పులుసు కొంచెం వేసుకున్నాం, వీళ్ళు మాత్రం ఉత్త పచ్చి పులుసుతోనే తిన్నారు. ఇంక ఇవన్నీ చేశాను. స్కూల్ ఉన్నప్పుడు చేద్దామంటే పచ్చడి రోట్లో దంచాలి కాబట్టి ఉదయాన్నే క్యారియర్లు పంపాలి, లేట్ అవుతుంది అనేసి ఉదయం పూట చేయట్లేదు అనమాట. ఈ మధ్య మధ్యాహ్నం లంచ్ బాక్స్ ఇచ్చి పంపించేదైతే కొంచెం నిదానంగా చేయొచ్చు. పిల్లలకు మధ్యాహ్నం ఇచ్చి వచ్చినా మా ఆయనకు మాత్రం ఉదయాన్నే క్యారియర్ పంపాలి కాబట్టి కాదు ఆ టైంలో. ఇంకెలాగో ఈరోజు పిల్లలకి స్కూల్ లేదనేసి కొంచెం నిదానంగా అందరు ఇంట్లోనే ఉన్నారని ఈరోజు అయితే పెట్టేశాను ఈ పచ్చడి ఇవన్నీ. ఇంక ఇదిగోండి ఇంకా వంట మొత్తం అయింది. సామాన్లన్నీ కడిగేసి స్టవ్, కౌంటర్ టాప్ అంతా నీట్గా తుడిచిపెట్టాను. ఇప్పుడు తిన్నామనుకోండి మళ్ళీ సామాన్లు పడతాయి. ఇంకా మళ్ళీ సాయంత్రం ఆ టైంలో సామాన్లు కడిగేస్తాను. ఇంకా పిల్లలకి 2 డేస్ స్కూల్ లేదు కదా, సెకండ్ సాటర్డే సండే. మధ్యాహ్నం తిన్న తర్వాత 3:30కు అలా ఇక్కడ బూందీ మిక్చర్ అయితే చేస్తున్నాను. ఇది ప్లానింగ్ అనుకోలేదు, ఓన్లీ కారం బొరుగులు కలుపుదాంలే తింటారు సాయంత్రం స్నాక్స్ లాగా అని అనుకున్నాను. సరేలే ఇంట్లో ఎలాగో శనగపిండి ఉంది, నా కూతురు అడుగుతూ ఉండింది చాలు లే మమ్మీ బూందీ మిక్చర్ చేయి, బూందీ మిక్చర్ చేయి అనేసి. ఇంక ఈరోజు ఎలాగో దాంట్లో కాంబినేషన్ బాగుంటుందని చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. శనగపిండి ఇలా కలిపి పెట్టేసి అది వేసే గంట ఉంటుంది కదా, అది లేక నేను ఇలా బొర్రల గిన్నె యూజ్ చేసుకుంటున్నాను. ఇలా అన్నీ బాగా ఎర్రగా కాల్చుకొని పక్కన తీసేసి ఇంక ఇందులో పల్లీలు, పప్పులు, కరివేపాకు, అలాగే అటుకులు ఇవన్నీ వేసి చేస్తాను. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఎన్ని అయ్యానో కూడా చూపిస్తాను. కాకపోతే ఇవన్నీ మా ఇంట్లో ఒక 2 రోజులు కూడా రావు. ఇంకా మధ్యాహ్నం తిన్నవి వండినవి సామాన్లు కొన్ని ఉన్నాయి, అవి కడగాలి. ఉదయం పూజ చేశాను, దీపాలు వెలుగుతున్నాయి. ఇంకా సాయంత్రం ఒకసారి కూడా ఇంకా మళ్ళీ సింపుల్గా పూజ అయితే చేసుకుంటాను. దీపాలు ఈరోజంతా వెలిగాయి, ఉదయం చేస్తే రాత్రి వరకు వెలిగాయి అన్నమాట. ఇంక ఈ బూందీ చేసేసి మళ్ళీ కారం బొరుగులు కూడా కలపాలి. మా పిల్లలు మిక్చర్ ఉందంటే అన్నంలో కూడా అదే వేసేసుకొని తింటారు. పప్పు అన్నం, పచ్చడి అన్నం ఏం చేసినా కూడా అందులో ఇవి మిక్చర్ వేసేసుకొని తినేస్తారు. బొరుగులలో కని చేసానా లేదంటే స్కూల్కు స్నాక్స్కి వస్తాయని చేస్తే స్నాక్స్ వరకు కూడా రానియరనమాట. ఎప్పుడు బూందీ చేసినా లడ్డూ చేసి కొంచెం కొంచెం ఇలా బూందీ మిక్చర్ చేసేదాన్ని. ఇంకేసారి స్వీట్ అలాంటిది ఏం చేయలేదు. ఇంక ఇది ఒక్కటి అప్పటికప్పుడు అనుకొని చేస్తున్నాను కాబట్టి ఆ ప్లానింగ్ ఏం లేదు. ప్లానింగ్ ఉండింటే చేసేదాన్ని. ఇంక ఇలా అన్నీ వేయించుకొని ఇందులో కరివేపాకు, వెల్లుల్లి, ఉప్పు, కారము అన్నీ వేసుకుంటే భలే బాగుంటుందన్నమాట. చెప్పాను కదా, పప్పులు, పల్లీలు, అటుకులు, ఇంకా సన్నకార పూస కూడా చేస్తుండేని. అది పిండి గట్టిగా కలుపుకొని కాల్చాలి. అంత ఐడియా రాలేదు, అంత గుర్తుకు లేదు. సరేలే ఇప్పటికిప్పటికే కదన్నట్లు ఏం చేయలేదు. ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ చేసేటప్పుడు ఆ సన్నకార పూస కూడా వేయించి చేస్తానన్నమాట. బాగుంటుంది అన్ని రకాలు కలిపి వేసామంటే దీంట్లో బూందీ మిక్చర్లో. ఇదిగోండి ఫైనల్గా అయితే బూందీ మిక్చర్ అయితే చేసేసాను. దీంట్లో కనిపిస్తున్నాయి కదా అటుకులు, పల్లీలు, పప్పులు, కరివేపాకు, ఎల్లిపాయలు, ఉప్పు, కారం అన్నీ వేసేసాను. ఇంకా పసుపు కొంచెం నేను చిన్న డబ్బాలో తీసి పెట్టుకుంటాను, మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇది పట్టించినది కొమ్ముల నుండి. ఇంకా ఎంత కావాలో అంత పసుపు బయట పెట్టేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇదిగోండి మిక్చర్ అయితే రెడీ అయింది. ఇప్పుడు బొరుగులు కలపాలి. అన్నీ ఇలా డబ్బాలోకి వేసేసి తర్వాత ఇంకా అదే బాండీలో వచ్చేసి కారం బొరుగులు కలుపుదామనేసి పెట్టేశాను. కారం బొరుగుల కోసం కూడా తర్వాత వేసి ఏదైతే బాండీలో బూందీ మిక్చర్ చేసుకున్నామో దాంట్లోనే అందులో ఆయిల్ కొంచెం పెట్టి అందులో కొంచెం జీలకర్ర ఆవాలు ఒక్కటి వేసి పసుపు, కారం, ఉప్పు వేసాను. ఈ బూందీ మిక్చర్లో ఆల్రెడీ పల్లీలు, పప్పులు అన్నీ వేసాము కాబట్టి దాంట్లో ఏం వేయలేదు. బూందీ మిక్చర్లో ఎల్లిపాయలు అన్నీ వేసాను కాబట్టి సింపుల్గా అదే ఆయిల్లో ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర ఆవాలు ఒకటి వేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంక ఈ బాండిలో వేసేసి ఆ బొరుగులలో ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా అది వేసేసి తర్వాత తగినంత మిక్చర్ వేసేసుకోవాలి. నేను అంతలో కలపలేదు, దండిగా ఉన్నాయి అనేసి కొన్ని తీసి పెట్టేసి ఇంకా ఇప్పుడు తినే వరకు అయితే కొన్ని కలిపాను.
దీంట్లో ఇంకా ఇలా క్యారెట్, దోసకాయ చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకున్నా బాగుంటుంది. ఉల్లిగడ్డ, టమాటా ఇవన్నీ వేసుకుంటే, ఇవన్నీ వేద్దామనేసి క్యారెట్ అది బీట్రూట్ కాదు, క్యారెట్ దోసకాయ తీసాను. మా పిల్లలకి ఇది వద్దు అన్నారు. ఓన్లీ ఉల్లిగడ్డ టమాటా ఒక్కటి వేసి కలిపి అని చెప్పేసి వాటి కోసం కట్ చేస్తున్నాను. ఉల్లిగడ్డ టమాటా చిన్న ముక్కలాగా కట్ చేసేసి, మా పిల్లలు చూడండి నేను కెమెరా ఆన్ చేశానో లేదో వాళ్ళు వచ్చి ఇంకా డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. ఇంకా అన్నీ కలిపేసి ఫస్ట్ ఇక్కడ పెట్టాను, కట్ చేసి కలిపి కాదు. ఇంక ఇదిగోండి అలాగే నిమ్మకాయలు కూడా ఈ బొరుగులలో తగినంత మిక్చర్ వేసేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు టమాటా ముక్కలు వేసి నిమ్మకాయ పిండుకొని పైన కొత్తిమీర చెప్పాను కదా, ఇంకా వచ్చేసి క్యారెట్ దోసకాయ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. బాగా బాగుంటుంది ఇది మిక్చర్ వచ్చేసి. కారం బొరుగులు సాయంత్రం టైంలో సూపర్ ఉంటుంది స్నాక్స్ లాగా ఇది. ఇంకా నిమ్మకాయ అయితే పిండేస్తున్నాను. ఉల్లిగడ్డ టమాటా బూందీ మిక్చరు బొరుగులలో వేసేసి నిమ్మకాయ పిండి కలిపేసుకొని తినేసేయడమే. ఈరోజు స్నాక్స్కి అయితే ఇవి ప్రిపేర్ చేశాను. స్కూల్ లేదు కాబట్టి కొంచెం నిదానంగా ఇవన్నీ చేస్తూ ఉన్నాను. బూందీ మిక్చర్ చూపించాను కదా, అవతల గిన్నెలో చూడండి ఎన్ని ఉన్నాయో. ప్లాస్టిక్ డబ్బాలో వేసాను, అన్నీ అయ్యాయి. ఒక 2 కప్పులు శనగపిండి తీసుకుంటే అన్నీ వేసేసరికి ఇంత అవుతుందన్నమాట. బయట కొంటే అది ఎంత రేటు ఉంటుంది చెప్పండి. బయట నేను చేయడం నేర్చుకున్నాక బయట అస్సలు కొనట్లేదు. ఇంకా వ్లాగ్ అయితే ఇంత టెండ్ చేసేస్తున్నాను. Thank you for watching.